హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Saraswati. Welcome back to my channel. ఇవాళ వీడియోలో మనం గుంట పునుగుల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. వీటిని పులిబంగరాలని కూడా అంటారు. పైన ఎంతో క్రిస్పీగా ఉంటూ లోపల సాఫ్ట్గా ఉండే ఈ రెసిపీని మనం ఇన్స్టెంట్గా అప్పటికప్పుడైతే ఎంతో టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఇక్కడ ఒక గిన్నెని తీసుకోవాలి. ఒక కప్పు వరకు అటుకులు, అలాగే కప్పు పెరుగును, మేగడ పెరుగుంటే తీసుకోండి, లేదా నార్మల్ పెరుగైనా యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఇదే కప్పుతోటి ఒక కప్పు వరకు సుజీ రవ్వను కూడా వేసుకొని రుచికి సరిపడా కొద్దిగా సాల్ట్ను కూడా యాడ్ చేసుకొని ఒకసారి అంతా బాగా కలిసే విధంగా అంతా కలుపుకోవాలి. దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని కూడా కలుపుకుంటూ ఉండాలి. తీసుకున్న కప్పుతోటి కప్పు వరకు వాటర్ అయితే పడతాయి. ఈ విధంగా పోసేసుకొని కలిపేసుకోవాలి. మీకు టైం ఉంటే ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు పిండిని నానపెట్టేసుకోండి. టైం లేకపోయినా సరే మనం దీన్ని డైరెక్ట్గా మిక్సీలో వేసేసుకోవాలి. ఈ విధంగా పిండి మొత్తాన్ని కూడా మిక్సీలో వేసేసుకొని అవసరమైతే ఇంకొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువ పోయిద్దండి, మనకి జార తిరగడానికి వీలుగా కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఈ విధంగా మెత్తగా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. మనం ముందుగా కలిపెట్టుకున్నామంటే ఇదే గిన్నెలోకి పిండిని మొత్తాన్ని కూడా శుభ్రంగా తీసి వేసేసుకోవాలి. తర్వాత మనం దీంట్లోకి ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నవంటి 2 పచ్చిమిరపకాయలు, అలాగే ఒక అరకప్పు వరకు ఉల్లిపాయ ముక్కలను కూడా సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక అరకప్పు క్యారెట్ తురుము, అలాగే కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీరను కూడా వేసేసుకొని వీటన్నిటిని కూడా బాగా మిక్స్ అయ్యేంత వరకు కలిపేసుకోవాలి. ఉప్పు చూసుకొని సరిపోకపోతే ఇక్కడ కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. నేను ఫస్ట్ తీసుకున్న ఉప్పు నాకు కరెక్ట్గా సరిపోయింది. ఈ విధంగా అంతా కలిపేసుకొని ప్యాటర్న్ అనేది మనకి ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు పిండిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు గుంట పునుగులు వేసుకునే ప్యాన్ని తీసుకొని దాంట్లో అన్ని గుంటనాలల్లో కూడా ఆయిల్ని వేసేసుకోవాలి. మీ దగ్గర బ్రష్ కనుకుంటే ఆయిల్ని ఇలా అప్లై చేసుకోండి, లేకపోతే స్పూన్ తోటే వేసేసుకోండి. ఇప్పుడు ఇంకా మనము ముందుగా పక్కన పెట్టుకున్న పిండిని చేతితో తీసుకొని ఈ విధంగా కొద్ది కొద్దిగా ఆ గుంటలలో వేసేసుకోవాలి. లేదా మీరు గరిటతో కూడా దీన్ని వేసేసుకోవచ్చు. చేతితోటే చాలా ఈజీగా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. మీ కంఫర్ట్ని బట్టి మీరైతే వేసేసుకోవచ్చు. ఈ విధంగా అంటెల్లో కూడా వేసేసుకొని పైన మూత పెట్టేసుకోవాలి. ఇలా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వీటిని కుక్ చేసుకోవాలి. ఈ విధంగా పైన అంతా పిండికంతా కూడా ఉడికిపోయిన తర్వాత పైన కొద్దిగా ఆయిల్ని అప్లై చేసేసుకొని ఇలా రెండో వైపు కూడా అన్నిటిని తిప్పేసుకోవాలి. చూసారు కదా, పైన అంతా కూడా మనకి చక్కగా కాలిపోయి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే విధంగా ఈ విధంగా 2 సైడ్స్ కూడా ఈవెన్గా కాల్చుకోవాలి. లోపల పిండిగా లేకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వీటిని మనం కుక్ చేసుకోవాలి.
నచ్చిన చట్నీతోటి వేడివేడిగా సర్వ్ చేసుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్ తోటి మనము ఈ విధంగా వెన్నిటినైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదే పిండిలో మనం దీన్ని దోశ కింద కూడా వేసేసుకోవచ్చండి. ఇంకొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని దోశ పిండికి సరిపడా కన్సిస్టెన్సీలో ఉంచుకొని దోశ కింద కూడా దీన్ని వేసేసుకోవచ్చు. మనకి ఉదయం ఏం టిఫిన్ చేయాలని తెలియనప్పుడు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఈ పొంగనాలను వేసేసుకోవచ్చు. లేదా పిల్లలకి సాయంత్రం పూట స్నాక్స్ కిందకైనా ప్రిపేర్ చేసి ఇచ్చేయచ్చు. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.